హుస్నాబాద్లో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటన. సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ నియోజకవర్గంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పర్యటన. హుస్నాబాద్ శ్రీ రేణుకా ఎల్లమ్మ అమ్మవారిని దర్శించుకొని ప్రత్యేక పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం ఆలయ ఈవో కిషన్ రావు ఇతర అధికారులతో కలిసి ఆలయ ఆవరణలో పెండింగ్ పనుల పురోగతిపై అడిగి తెలుసుకున్నారు. అమ్మవారి ఆలయం వద్దకు వచ్చే భక్తులకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చర్యలు తీసుకోవాలని దేవాలయ అధికారులను ఆదేశించారు. అనంతరం హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు సుందరీకరణ అభివృద్ధి పనులు పరిశీలించారు. సుందరీకరణ పనులు వేగవంతం చేయాలని ఆదేశించారు.
ఆకారం చూసినారు
మొత్తం ఫోర్ పాయింట్ అది ఫైనల్ అయింది సార్. దాని మీద ఇంకా ఏమైనా గ్లాస్ ఐరన్ ఫ్యాబ్రికేషన్ హైదరాబాద్ అది ఇది ఐరన్ ఫ్యాన్సీ నెక్స్ట్ సాటర్డే వరకు.
వీళ్ళు అసలు ఇంకా మట్టి ఎట్లా కనబడుతుంది? ఇంతకుముందు నేను చూసినప్పుడు ఎక్స్పర్ట్ లేదు, ఇప్పుడు ఫస్ట్ టైం కనబడుతుంది అది. ఈ మధ్య వన్ మంత్ పోయేటోడు ఇటు పోయేటోడు లేదా అలా కూడా దేనికని జాగా మనం ఖాళీ చేయాలని పెట్టాం కాబట్టి పంపిస్తే కదా.
ఓం శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వతే నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. సరస్వతే నమః. శ్రీ గురుభ్యో నమః. మహాశంభోరాఖ్యాయ ప్రవర్ధమాన సభ్య బ్రాహ్మణ ప్రార్థే శ్వేతవరహాగల్దేవతాలయ హరిహర గురుచరణ సన్నిధౌ అస్మిన్ వర్తమాన వ్యవహారిక ప్రభవాది షష్యమత్సరాణాం విశ్వావసోరామ సంవత్సరే దక్షిణాయనే వర్ష ఋతౌ శ్రావణమాసే అమావాస్యాయాం స్థిరవాసరే శుభవాసరే గోత్రోద్భవస్య కౌండిన్య మహాముని గోత్రోద్భవస్య పున్నం వంశోద్భవాయ పొన్నం ప్రభాకర్ గౌడ్ నామ దశ, తద్ధర్మపతి మంజులా నామ దశ, పృథ్వీ గౌడ్ నామ దశ, ప్రణవ్ గౌడ్ నామ దశ, మాతృశ్రీ మల్లమ్మ నామ దశ, సహా కుటుంబస్య రాజో రాష్ట్ర గ్రామ ఆచార్య అర్చకదాసీనాం నానా భోజ దేవత అర్చన విధానేన పూజాం చేసి అక్షంతలు వేసి నమస్కారం చేసుకోండి. ఓం హిరణ్యవర్ణం హరిధేయంగాం అశ్వం పురుషాం నాగారామాభాం జలందీం దుర్గాం దర్పయంతీం పద్మేశ్వరం పద్మవర్ణం కామయోపక్వే శ్రియం చంద్రాం ప్రభాసం చంద్రాం ప్రభాసాయ స్వాధ్వలందీం శ్రియం లోకే దేవదుష్టాం దుర్గః జాతవేద సింధుననావాతవేదసే సునవామ సోమ మరాది యతో నదహాది వేదిగాదు వేషం అస్తు దివలేశం శం చతుష్పదే. గోవింద విశ్వతో బాలవదయో దేవానాం ప్రతిశ్రీర్యాచాం గృహే లక్ష్మీరాసుమగేదయామాసుయామసమంగభ్యో ఘోరఘోరతరేభ్యः సర్వేభ్యः సర్వజన్మేభ్యో
కర్పూరమంగళ నీరాజనం సమర్పయామి.
జయ బోలో బోలాంబే మాతా కీ.
చూడండి సార్.
సర్వాప్తనంతరాయాయ సర్వాప్తమరాతృత్వం మహనుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు ఉన్నత స్థితి ప్రాప్తిరస్తు.
ఎవరు దొరుకుతారు ఇద్దరు వేరే చెప్పినది కదా.
కాలముదరం వ్యాధి నివారణ సమస్త పాపక్షయకారకం శ్రీ రేణుకా ఎల్లమ్మ దేవత పాదోదకం పావనం శుభ కాలముదరం వ్యాధి.
ఓ ఇంకా ఒక్కసారి కనబడు.
హుస్నాబాద్కు చారిత్రాత్మకమైనటువంటి ఎల్లమ్మ గుడి కానీ ఎల్లమ్మ చెరువు అభివృద్ధి చేయడం ద్వారా హుస్నాబాద్ నగరంకి సంబంధించి, హుస్నాబాద్ నియోజకవర్గానికి సంబంధించి కొంత మార్పు తీసుకొచ్చే ప్రయత్నంలో భాగంగా కార్యక్రమం కొనసాగుతూ ఉంది. దీనికి దాదాపు పదిహేడు కోట్ల రూపాయలతోటి హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు ఆధునీకరణ, సుందరీకరణ జరుగుతూ ఉంది. బతుకమ్మ పండుగ దసరా వరకు కొంత పురోగతి సాధించాలనే దాని మీద సమీక్ష చేసినాం కాంట్రాక్టర్లు, అధికారులు, మున్సిపల్ కమిషనర్లు అందరితోటి. అదేవిధంగా ఇక్కడ భవిష్యత్తు లోపల ఒక మంచి టూరిస్ట్ హబ్గా మారే విధంగా కప్పగుట్ట కానీ, ఒక హరిత హోటల్ తేవడం ద్వారా కానీ చెరువును అన్ని రకాల అభివృద్ధి చేసి వాటర్ స్పోర్ట్స్కి సంబంధించిన విధంగా కొంత డెవలప్మెంట్ చేయాలన్న ఆలోచనతో ఉన్నాం. తప్పకుండా ఎల్లమ్మ చెరువు ఒక చాలా హిస్టారికల్ హిస్టరీ కాకతీయుల కాలం నుంచి ఉంది కాబట్టి దాన్ని అన్ని రకాల అభివృద్ధి చేసే బాధ్యత నాది. అదేవిధంగా ఎల్లమ్మ గుడికి సంబంధించి కూడా ఇప్పటికే చుట్టూ కాంపౌండ్ పెట్టుకొని పండుగలకు వచ్చే వాళ్ళందరికీ జూబ్లీహిల్స్ పెద్దమ్మ టెంపుల్ లాగా అక్కడనే ఉండి భోజనాలు కార్యక్రమాలు చేసుకునే విధంగా స్థలం చాలా ఉంది కాబట్టి దాన్ని కూడా అన్ని రకాల అభివృద్ధి చేస్తూ ఉన్నాం. ఇది కాక హుస్నాబాద్ పట్టణ ఆసుపత్రికి సంబంధించిన పనులు వేగవంతంగా జరుగుతూ ఉన్నాయి. ఆసుపత్రి నిర్మాణం తొందరగా చేస్తూ పూర్తి చేయగానే పీజీ కాలేజీ కూడా ఇక్కడికి వస్తుంది కాబట్టి దాని వర్క్స్ కూడా వేగవంతం చేయడంతో పాటుగా సెంట్రల్ లైటింగ్లో రోడ్ డివైడర్ కానీ, ఎల్లమ్మ చెరువు నుంచి మల్లె చెట్టు దాకా రోడ్ డివైడర్ తోటి డబల్ రోడ్ కానీ, కొత్త చెరువు అభివృద్ధి చేసి అక్కడ కూడా బండ్ ట్యాంక్ బండ్ నిర్మాణం చేయడానికి సంబంధించి ఇచ్చుకోవచ్చు. ఇంకా కొన్ని జంక్షన్స్ అభివృద్ధి కూడా ఒక ప్రణాళిక తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా ఇవన్నీ నగర అభివృద్ధికి సంబంధించి, నియోజకవర్గ కేంద్ర అభివృద్ధికి సంబంధించి అటు ఒక పైపు ఇంజనీరింగ్ కాలేజు, ఒకవైపు ఇండస్ట్రియల్ పార్కు, ఒకవైపు మహాసముద్రంలోని టూరిజం సబ్జెక్టు, దాని తర్వాత నాలుగు జిల్లాలకు అటు కరీంనగర్కు సంబంధించిన four line road, Siddipet Hasanparthy already ఉంది, ఇటు జనగామకు సంబంధించిన రోడ్డు, వీటన్నిటికీ మళ్ళీ వెన్నెముక లాంటి రైతాంగానికి ఉపయోగపడే గౌరవెల్లి ప్రాజెక్టును కూడా పూర్తి చేసే విధంగా కార్యక్రమాలు కొనసాగుతూ ఉన్నాయి. దయచేసి అందరు రైతులు కూడా గౌరవెల్లి నిర్మాణ కాలువలకు సంబంధించిన సహకరించాలని కోరుతా ఉన్నాం. ఒక వేల మందికి, లక్షల మందికి లాభం జరిగే అంశం కాదు, కొంత వందల మందికి ఇబ్బంది కలిగిన భవిష్యత్ తరాన్ని, భవిష్యత్ రైతాంగాన్ని దృష్టిలో పెట్టుకొని సహకరించమని విజ్ఞప్తి చేస్తున్నాం.